ఉన్నారు. నా స్నేహితుడు సూసైడ్ చేసుకుందాం, చనిపోదాం అనుకొని నా స్నేహితుడు ఉన్నాడు. నా స్టేటస్ చూసి చనిపోదాం అనుకొని ఒక స్థలానికి వెళ్ళాడు. ఎందుకో ప్రేరేపణ కలిగి నాకు ఫోన్ చేశాడు. ఏడుస్తుండే, ఏంట్రా అంటే, బతకాలని లేదురా, చచ్చిపోదాం అనుకున్నాను, ఎందుకో నువ్వు గుర్తొచ్చావురా, దేవుడు ఏమన్నా నీకు నిన్ను గుర్తు చేసుకొచ్చాడేమో, నువ్వు గుర్తొచ్చావని ఫోన్ చేశాను అన్నాడు. నా స్టేటస్ రోజు చూస్తాడు. దేవుని వాక్యము దేవుని మాట మాత్రమే స్టేటస్ ఉంటుంది. దాన్ని చూసి ఫోన్ చేసి ఎక్కడున్నావురా అంటే సిరిపురం కాలేజ్ గ్రౌండ్ లో ఉన్నారు అన్నాడు. ఇది పక్కన గ్రౌండ్ లో ఉన్నాను రా, నా సమస్య ఎవరికి చెప్పమాకు, నేనని కూడా ఎవరికి చెప్పమాకు అని చెప్పాడు. వెంటనే నువ్వు ఎక్కడున్నావురా అన్న, నేను విజయవాడలో ఉన్నా. వెంటనే పరిగెత్తుకొని వచ్చా. 3 గంటలు తనతో మాట్లాడి ప్రార్థన చేశాను. తన ఉన్న పరిస్థితుల్లో వారం రోజుల్లో నుంచి బయటకు వచ్చాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? నేను సేవకుని కాదు, ఇప్పటికీ నేను సేవకుని కాదు, కాలేజీలో లెక్చరర్ని, పరిచర్య చేస్తున్నా. సగం పరిచర్య చేస్తూ.